2 డేస్ నుంచి వాటర్ లీకేజ్ అయితే వస్తూ ఉన్నాయి. ఈ రోజు వచ్చేసి బిగినికి బంగ్లాదేశ్ అతను అయితే ప్లంబర్ అయితే వచ్చాడు. ఇది వచ్చేసి మిద్ద మీద పైన లాస్ట్ అనమాట. వాటర్ లీకేజ్ ఉండడంతో అన్ని వచ్చేసి మిద్దె మీద నిలబడి అక్కడ నుంచి మొత్తం వచ్చేసి కిందికి అయితే వాటర్ అయితే వస్తున్నాయి. డేస్ నుంచి ఇది క్లీన్ చేసుకోలేక తలపానం తోకకైతే వస్తుంది. అందుకే బంగ్లాదేశ్ అతను ఇక్కడ లీకేజ్ అయితే ఉంది, అదైతే కట్ చేసి వేరేది కొత్తది అయితే బిగిస్తా అన్నాడు. ఇదైతే తీసుకొని వచ్చాడు. దినార్ 100 ఫిల్స్ అయితే అయ్యింది. దాంతో పాటు ఒక గమ్ము కూడా అయితే తీసుకొని వచ్చాడు. తీసుకొచ్చేసి మొత్తానికి ఆ పైప్ అయితే కట్ చేశాడు. కానీ బయటికి అయితే రావడం లేదు. దానికి 15 నిమిషాలు టైం తీసుకొని మొత్తానికి అయితే తీసేసాడు అనమాట. పాతదైతే తీసేసి దానికి కొత్తది అయితే బిగిస్తా ఉన్నాడు. దానికైతే గమ్ అయితే వేసేసి ఇంకా ఇది బిగించాలంటే ఇక్కడ వాటర్ లీకేజ్ అనేది అసలు అయితే జరగవు. కలెక్షన్ ఇచ్చిన వాళ్ళు డైరెక్ట్ ప్లాస్టిక్ పైప్ ఆ కుళాయికి అయితే కనిపించారు. అందుకోసం లీకేజ్ అయితే వచ్చాయి. ఇతను వచ్చేసి కొత్తగా అయితే ట్రై చేశాడు. లీకేజ్ అయితే రావన్నాడు. 15 నిమిషాలు వెయిట్ చేసి చూద్దామంటే చూసాము, లీకేజ్ అయితే వాటర్ ఇచ్చినాక లీకేజ్ అయితే అస్సలు అయితే రాలేదన్నమాట. ఇది వచ్చేసి ఇంకా మార్చినది కువైటోలోకి చూపించాలని చెప్పేసి చూపించేశాను. మరి అది బిగించినందుకు 10 దినార్లు అయితే తీసుకున్నాడు. చూశారు కదా, వీడియోకి like చేసి షేర్ చేసి subscribe చేసుకోండి.